రేపు తదియ తిథి కలిగినటువంటి రోజున అస్సలు తినకూడనటువంటి ఆహారం ఏంటో చూద్దాం. మన పెద్దలు మనకు ఒక్కో తిథి రోజు ఒక్కో నియమాలను పెట్టారు. ముఖ్యంగా పక్షము అంటే పదిహేను రోజులు అని అర్థం. పదిహేను రోజులకు పదిహేను తిథులు అనేవి నిర్ణయించబడ్డాయి. ఒక్కో తిథి అందు ఒక్కో శాఖము లేదా ద్రవ్యాలను అస్సలు తీసుకోకూడదు. అవి తీసుకున్నట్లయితే మనకు పుత్రనాశనం లేదా ధననాశనం, పాపహేతువు లేదా బుద్ధినాశనం, ఆయుక్షీణం లాంటి ప్రమాదకరమైనటువంటి ప్రభావాలు కూడా ఏర్పడతాయి. అందుకే మన పెద్దలు నిర్ణయించిన విధంగా ఆయా తిథులలో ఆయా వాటిని తినకుండా ఉంటే మనకు మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే చెడ్డ ఫలితాల నుంచి విముక్తి కూడా కలుగుతుంది. అందుకే ఆయా తిథులలో ఆయా వస్తువులను తినకపోవడమే మంచిది. అలా చెప్పబడినటువంటి వాటినే ఇప్పుడు చూద్దాం. రేపు వస్తున్నటువంటి తదియ తిథి రోజున బీరకాయను అస్సలు తినకూడదు. ముఖ్యంగా తదియ తిథి రోజున బీరకాయ తినడం అనేది రోగకారకం అవుతుంది. అలాగే బీరకాయను తదియ తిథిలో తిన్నవారికి ఆరోగ్య క్షీణం అవుతుంది. వారిలో తెలియనటువంటి రోగాలు వృద్ధి చెందుతాయి. అందుకే తదియ తిథిలో బీరకాయను అస్సలు తినకండి. అది రోగకారకంగా మీకు మారుతుంది. అనుకూలమైనటువంటి ఆరోగ్యాన్ని ఇవ్వదు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.